హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Kalpana. Welcome back to Regulapati Diaries. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ బాదుషా. స్వీట్ హౌస్లో కొన్నదానికంటే ఇంకా టేస్టీగా, సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి 2 కప్స్ ఆఫ్ మైదా, వంట సోడా, నెయ్యి, పెరుగు, షుగర్, లాస్ట్లో గార్నిషింగ్కి గ్రేట్ చేసి పెట్టుకున్న బాదాం. ఒక బౌల్లో 2 కప్స్ ఆఫ్ మైదా తీసుకుందాం. తర్వాత అందులో పావు టీ స్పూన్ వంట సోడా, పావు కప్పు వరకు నెయ్యి తీసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. బాగా కలిపాక పిండి అనేది ఇలా ముద్దలా రావాలి. రావట్లేదు అనిపిస్తే ఇంకొంచెం నెయ్యి వేసి కలపాలి. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాం. చూసారు కదా, పిండిని ఇలా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని కలుపుకోవడంలోనే బాదుషా ప్రిపరేషన్ అంతా డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని బాగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. తర్వాత ఫింగర్తో బాదుషా షేప్లో చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ని ఎక్కువగా హీట్ చేయకూడదు, గోరువెచ్చగానే ఉండాలి. ఇప్పుడు ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక బాదుషా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒకేసారి ఎక్కువ వేయకూడదు.
ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని వేరొక గిన్నెలో షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. ఇందులో 2 కప్స్ ఆఫ్ షుగర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో 1 కప్ వాటర్ వేసుకుందాం. ఇక్కడ షుగర్ సిరప్ రెడీ అవుతుంది. చూసారు కదా, బాదుషా ఇలా పైకి తేలుతున్నాయి. ఇప్పుడు ఫ్లేమ్ని లైట్గా ఇంక్రీజ్ చేసుకుని ఫ్లిప్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లో పెట్టి చేయాలి. ఇప్పుడు ఒకసారి షుగర్ సిరప్ని చెక్ చేసుకుందాం. దీనికి పాకం ఎలా రావాలి అంటే గులాబ్ జామ్ కంటే కొంచెం థిక్గా ఉండాలి. తీగ పాకం, ముద్ద పాకం అలా ఏమీ అవసరం లేదు. చూసారు కదా, షుగర్ సిరప్ రెడీ అయిపోయింది మనకి ఇక్కడ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో కొంచెం నిమ్మరసం యాడ్ చేద్దాం. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల షుగర్ సిరప్ కన్సిస్టెన్సీ అనేది ఇలా స్టేబుల్గా ఉంటుంది, లేదంటే మళ్ళీ థిక్ అయిపోతుంది. బాదుషా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని తీసి షుగర్ సిరప్లో వేసుకుందాం. ఇలా బాదుషాని ఒక 2 మినిట్స్ షుగర్ సిరప్లో ఉంచి తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, బాదుషా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం గ్రేట్ చేసి పెట్టుకున్న బాదంతో గార్నిష్ చేసుకుందాం. చూసారు కదా, బాదుషా ఎంత సాఫ్ట్గా జ్యూసీగా వచ్చాయో. అంతే అండి, ఇలా బాదుషాని బయట కొనకుండా ఇంట్లోనే చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇలాంటి మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.